అందరికీ శుభ సాయంత్రం అండి. ముందుగా తెలంగాణ ఆడపడుచులందరికీ బతుకమ్మ సంబరాల శుభాకాంక్షలు. నేను కూడా ఈరోజు బతుకమ్మ చేయాలని కొంచెం ఎర్లీగా షాప్ నుంచి అయితే వచ్చేసాను. ఎర్లీ ఏం లేదులేండి, ఎయిట్ అయిపోయింది. సో ఎయిట్ థర్టీ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తున్నారనమాట మా రోడ్లో. టెన్ వరకు ఆడతారు. ఇంకా ఎనిమిదింటికి వచ్చి నేను తొందర తొందరగా స్నానం చేసేసి ఇంకా బతుకమ్మను పేరు చేసుకుంటున్నా. ఇంకా బతుకమ్మ కోసం పూలైతే కొంచెం తంగేడు పూలు, కొన్ని గునుగు పూలు, కొన్ని గులాబీ పూలు, కొన్ని చామంతి పూలు, అలాగే కొన్ని ఎల్లో ఫ్లవర్స్ ఉన్నాయన్నమాట ఇంటి ముందు. అవన్నీ అయితే గ్యాదర్ చేసి ఉంచుకున్నాను ఆఫ్టర్నూన్ వచ్చినప్పుడే. ఇంకా సెవెన్ కన్నా వచ్చి స్టార్ట్ చేద్దాం అనుకుంటే అసలు షాప్లో వర్క్ కూడా అలానే ఉందండి. ఈ దసరా వచ్చినప్పుడు బతుకమ్మ ఆడాలని నాకు ఎంతో ఆశ ఉంటుంది, కానీ ఆ టైంలోనే నాకు షాప్లో ఫుల్ బిజీ ఉంటుంది అనమాట. షాప్లో బిజీ, అలానే ఈ ఆడుకోవాలని ఆత్రం, ఇవన్నిటికీ అటు చేసి ఇటు చేసి సెవెన్ అయిపోతుంది వచ్చేసరికి. ఇంకా సెవెన్కైనా వద్దాం ఈరోజు అనుకుంటే ఈరోజు ఎయిట్ అయిపోయింది. అర్జెంట్ బ్లౌజులు ఇవ్వాల్సి వచ్చి వాళ్ళు దసరా హాలిడేస్కి ఊరు వెళ్ళిపోతున్నానని కస్టమర్ కాల్ చేస్తే వాళ్ళ బ్లౌజులన్నీ కంప్లీట్ చేసేసి ఇచ్చి వచ్చేసరికి సెవెన్ థర్టీ అయిపోయింది. ఇంటికి వచ్చి నేను స్నానం చేసి ఇంకా బతుకమ్మను పేర్చడం అయితే స్టార్ట్ చేశాను. ఎయిట్ అయిపోయింది. హాఫ్ అన్ అవర్లో అయితే బతుకమ్మను అయితే పేర్చేసుకొని నేను ప్రసాదం అయితే చేసుకొని వెళ్ళిపోయాను అనమాట బతుకమ్మ దగ్గరికి. బతుకమ్మ పేర్చాలి అంటే ఒక గంట టైం అయినా ఉండాలి, ఒక రెండు బేషన్లు పూలన్నా ఉండాలి. అప్పుడే ప్రశాంతంగా కూర్చొని బతుకమ్మ పేర్చుకుంటే బాగుంటుంది. కానీ హడావిడి హడావిడి అయిపోయింది అనమాట. చూడండి, మీ ఊర్లో అయితే ఏమేం పూలతో అంటే ఏమేం పూలు అందుబాటులో ఉన్నాయో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి సిస్టర్స్. అలాగే మీరు చేసే విధానం ఎలా ఉంటుందో, నేను చేసే విధానంలో ఏమైనా పొరపాట్లు ఉన్నాయేమో చెప్పొచ్చు. నేను కూడా ఈసారి అలాంటి మిస్టేక్స్ జరగకుండా చూసుకుంటాను. పెద్ద తంగేడు అంటారు కదండి, అవైతే కొన్ని దొరికాయి అనమాట. చిన్న తంగేడు అడవిలోకి వెళ్ళి తీసుకురావాలి. ఇంకా పగలేమో పిల్లలు కూడా లేరు, వాళ్ళన్నా వచ్చి తెచ్చిస్తారేమో అంటే. ఇంకా ఆఫ్టర్నూన్ నేను టీ పెట్టుకొని తీసుకెళ్ళడానికి వచ్చినప్పుడు ఇంటి ముందు కొంచెం దగ్గరలో పెద్ద తంగేడు ఉంటే అవైతే తెచ్చుకున్నాను. ఇంకా రొట్ట కూడా ఎక్కువ లేదు, ఆ తంగేడు ఆకులతోనే నేను అరేంజ్ చేసుకోవాల్సి వచ్చింది. తంగేడు రొట్ట ఎక్కువ ఉండి అన్ని రకాల పూలు ఉంటే అసలు ఆ బతుకమ్మ పేరిస్తే ఎంత అందంగా ఉంటుందో. కానీ ఇక ఉన్నదాంతో సర్దుకుందామనేసి నేనైతే ఒక ఐదు రకాల పూలు అలాగే కొంచెం తంగేడు రొట్ట అయితే తెచ్చేసుకొని బతుకమ్మను అయితే పేర్చేసుకున్నా. చిన్న బతుకమ్మే, మీరు చూడొచ్చు. ఫస్ట్ అయితే ఆ షో ఉన్నటువంటి పీసులు ఉన్నాయి కదండి, షో మొక్కలు ఉన్నాయి కదా, అవైతే అరేంజ్ చేశాను. తర్వాత ఎల్లో ఫ్లవర్స్ అరేంజ్ చేశాను. తర్వాత గులాబీ పూలు అరేంజ్ చేశాను. గులాబీ పూలే ఒక కేజీ తెచ్చుకున్నానండి, ఇవన్నీ పూలన్నీ దొరికేటట్లు లేవనేసి. అలాగే బంతి పూలు తెచ్చుకుందామంటే అందరూ బంతి పూలతోనే చేస్తారు కదా, కొంచెం వెరైటీగా ఎక్కువ గులాబీ పూలతో చేద్దామన్నట్టుగా గులాబీ పూలే తెచ్చుకున్నాను.
ఇంకా అచ్చం గులాబీ పూలు బాగుండవేమో అని ఇంటికి వచ్చిన తర్వాత కొంచెం కాంబినేషన్గా ఇంటి ముందున్నటువంటి వైట్ పూలు అలానే ఎల్లో ఫ్లవర్స్ కూడా కొన్ని దొరికితే అవి ఇవి కూడా అరేంజ్ చేసుకొని ఇంకా కొంచెం కలర్స్ కలర్స్గా ఉంటే బాగుంటుందని బతుకమ్మను అయితే పేర్చడం స్టార్ట్ చేశాను. ఇంకా మౌనిక అని చెప్పాను కదండి వీడియోలో చాలాసార్లు, మా బజార్లో కొంచెం నేను ఫ్రెండ్లీగా ఉండే అమ్మాయి అనేసి. ఇంకా తను వచ్చిందనమాట. లేట్ అయిపోయింది అక్క, అందరూ రెడీ అయ్యారు, నీకోసమే వెయిటింగ్, అందుకని నేను కూడా వస్తాను, ఇద్దరం కలిసి పేర్చేద్దాం తొందరగా అనేసి కొంచెం హెల్ప్ చేయడానికి వచ్చింది. ఇంకా తను నేను కలిసేసి బతుకమ్మ అయితే ఇలా పేర్చాను, పేర్చేస్తున్నాము. ఇంకా మధ్యలో రొట్టె అయితే పెడదామని అనుకునే లోపు మళ్ళీ నేను మర్చిపోయానండి. అసలు ఈ హడావిడికి అసలు కాన్సన్ట్రేషన్ ఇక్కడ ఉండట్లేదు. ఎవరు కస్టమర్ కాల్ చేస్తారో, ఎవరు అర్జెంట్ వర్క్, ఎవరు అర్జెంట్ అర్జెంట్ అని బ్లౌజులు తొందర పెడతారో అని ఈ టెన్షనే సరిపోతుంది. సో నేను మళ్ళీ బతుకమ్మ పేర్చిన తర్వాత కూడా ఇంటికి ఇంకా ఐదు బ్లౌజులు తీసుకొచ్చాను హెమ్మింగ్ చేయాల్సినవి, అంటే రేపు ఎర్లీ మార్నింగ్ కస్టమర్కి అందించాల్సినవి అనమాట. చూడండి ఫైనల్గా మా బతుకమ్మ అయితే రెడీ అయిపోయింది. ఇంతకన్నా పెద్దగా చేస్తాను ఎప్పుడు, కానీ ఇంకా ఈసారి పూలు ఒకటే కన్వీనియన్స్గా లేవు, అలాగే టైం ఒక టైం షెడ్యూల్ అస్సలు కలవట్లేదు. అందుకని ఇంకా ఈ సైజ్ అయితే చేసేసానండి. బతుకమ్మ ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఇంకా ఈ పూలు ఉన్నాయి కదా, షో కోసం పెట్టినవి, అడుగున రొట్ట పెట్టినవి ఉన్నాయి కదా, అవన్నీ ఈక్వల్గా కట్ చేస్తాను అనమాట. సో ఇంకా మీరైతే చూసేయచ్చు, ఇదే మా ఇంటి బతుకమ్మ. ఈరోజైతే ఈ ఒక్కరోజేనండి నేను బతుకమ్మని తీసుకెళ్తున్నాను. రోజు బతుకమ్మ తీసుకెళ్ళడానికి అసలు కుదరట్లేదు. జస్ట్ ఏదో వెళ్ళి కొబ్బరికాయ కొట్టేసి ప్రసాదం తీసుకొని వచ్చేస్తున్నాను. కానీ ఈ తొమ్మిది రోజుల్లో ఒక్కరోజన్నా బతుకమ్మ చేయాలని చేస్తున్నాను అనమాట. ఎవ్రీ ఇయరు ఎవ్రీడే చేసేదాన్ని, అలానే ఎవ్రీడే ఆడేదాన్ని. కానీ ఈసారి ఆడటానికి టైం లేదు. అలానే నేను కోలాటం నేర్చుకోవడానికి వెళ్ళి ఈ టూ మంత్స్ నుంచి కూడా వర్క్ అంతా పెండింగ్ ఉండిపోయింది. వాళ్ళు ఇప్పుడు అర్జెంట్ అని కాల్ చేస్తున్నారు. అలానే ఇప్పుడు కొత్తగా దసరాకు వచ్చే బట్టలు బిజీ అయిపోయింది, అవి ఇవి బిజీ అయిపోయి ఈసారి నేను మా రోడ్లో ఆడటానికైతే అసలు టైం లేదండి. అందుకని ఇంకా ఈ ఒక్కరోజన్నా బతుకమ్మని తీసుకెళ్ళి ఒక్కరోజన్నా ఆడదామనేసి బతుకమ్మను అయితే తయారు చేసుకున్నాను. అలాగే ఈ మేము ఈ గజ్జి పూజ అయిపోయిన తర్వాత ఈ ఒక్కొక్క బతుకమ్మ దగ్గర మా గ్రూప్లో కోలాటం బృందంలో ఉన్నటువంటి ఒక్కొక్కళ్ళ ఇంటి దగ్గర ఒక్కొక్క బతుకమ్మ దగ్గర ఒక్కొక్క రోజు ప్రోగ్రామ్ అనేది అరేంజ్ చేసుకున్నాము. అట్లే మనకి ఈరోజు ఈ ప్రోగ్రాం లేదు, అందుకని అది ఇది కలిసి వచ్చిందని ఈరోజు అయితే నేను ఇంటి దగ్గర బతుకమ్మ చేసి ఆడదామని ఫిక్స్ అయ్యాను. మళ్ళీ రేపు మన శివాలయంలో ఉందన్నమాట. నేను వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను కదా, అన్నదానం అవి ఇవి అనేసి మా అన్నయ్య వాళ్ళ శివాలయం, ఆ శివాలయంలో రేపు ప్రోగ్రామ్ ఉంది. వీడియోస్ తీసి పోస్ట్ చేద్దామంటే అసలు టైం ఉండట్లేదండి.
అందుకని ఏదో జస్ట్ చిన్న చిన్న క్లిప్స్ అయితే నేను సాంగ్స్కి యాడ్ చేసి అయితే షార్ట్స్ పెడుతున్నాను అనమాట. సో మీ ఇంటి ఆడపడుచులా నన్ను ఇంతలా ఆదరిస్తున్నందుకు నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి కూడా ధన్యవాదాలు. అలానే మన తెలంగాణనే కాదు, ఆంధ్రాలోనైనా సరే బతుకమ్మ పండుగ సంబరాలు చేసుకునే ప్రతి ఒక్క ఆడపడుచుకి కూడా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు సిస్టర్స్.
నీళ్ళు గ్యాస్.
అలానే ఇంకా ఈ బతుకమ్మ పేర్చడంలో ఇంకా చాలామంది ఎంతోమంది ఆరితేరి ఉంటారనమాట. ఏ పూలు ఎక్కువ ఎక్కువ వాడుతూ ఉంటారు. పెద్దవాళ్ళు ఉంటే ఇంట్లో ఈ బతుకమ్మలప్పుడు చాలా సందడిగా ఉంటుందండి. వాళ్ళైతే చక్కగా ఏ పూలు పేర్చాలి, ఎక్కడ ఏ స్టెప్లో ఏం ఏం పెట్టాలి అనేది బాగా చెప్తారు. అందుకని ఇంట్లో పెద్దవాళ్ళు ఉండాలంటారు ఏ విషయానికైనా. సో మనకైతే తెలిసిన నాలెడ్జ్తో ఇంకా ఈ చిన్న బతుకమ్మను అయితే చేసేసాను. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇచ్చేయండి అబ్బా. అలానే ఇంకా బతుకమ్మ అంతా పూర్తయిన తర్వాత గౌరమ్మని పెట్టుకొని గౌరమ్మకు కూడా బొట్టు పెట్టేసి అగరొత్తులు వెలిగించుకొని ఇంకా నేను జడేసుకొని బతుకమ్మ ఆడటానికి వెళ్ళడమే. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి.